ఓం శ్రీ మాత్రే నమః. Amma pilupu channel కి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఏప్రిల్ ఇరవై ఐదు శుక్రవారం రోజు వీరికి ఒక సంఘటన అయితే జరగబోతుంది అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీకు ఏ సమస్యలు ఉన్నా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఏ సమస్యలతో బాధపడుతున్నా ఈ గురువు గారికి ఫోన్ చేసి మాట్లాడితే చాలు, చాలా చక్కటి పరిష్కారాలు అయితే మీకు చెప్తారు. ఈ గురువు గారు పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, ఇలా ఏ సమస్యలకైనా చాలా చక్కటి పరిష్కారం అయితే ఈ గురువు గారు చెప్తారు. కాబట్టి మీరు ఎక్కడున్నా సరే ఈ గురువు గారికి ఒక ఫోన్ కాల్ చేసి మాట్లాడితే చాలు. ఈ గురువు గారి phone number eight six three nine four nine four nine five eight. చూశారు కదండి, మీరు ఎక్కడున్నా సరే ఈ గురువు గారిని సంప్రదించండి. గురువు గారికి ఫోన్ కాల్ మాట్లాడితే చాలు, చాలా చక్కటి పరిష్కారాలు అయితే మీకు చెప్తారు. గురువుగారు చెప్పిన చెప్పినట్లుగా జరుగుతాయి. ఈ రాశి వారికి ఏప్రిల్ ఇరవై ఐదు నాలుగు అతిపెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. ఈ రోజున మీ జీవితంలో అతిపెద్ద పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మరి ఈ రాశివారు వినబోతున్న ఆ శుభవార్త ఏమిటి, వారు ఈరోజు ఎటువంటి శుభ ఫలితాలు చూస్తారు అనేటటువంటి ఆసక్తికరమైనటువంటి విషయాలతో పాటుగా వీరు ఈ సమయంలో చేసుకోవాల్సిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. అలాగే వీడియోలోకి వెళ్ళబోయే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఒక చిన్న లైక్ చేయడం వలన మాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ రాశి వారికి మీరు చేసే పనుల పట్ల మీకు ఖచ్చితంగా ఒక క్లారిటీ అనేది ఉంటుంది. అందుకే మీరు ఏ పని చేపట్టినా కూడా మీరు ఖచ్చితంగా ఆ పనిని పూర్తి చేసి తీరుతారు. అంతేకాదు, దానిలో ఆ విజయం కూడా ఖచ్చితంగా అందుకుంటారు. అందుకే మీకు ఎక్కువగా శత్రువులు ఏర్పడుతూ ఉంటారు. మీరు పనులు ఎలాగైనా ఆపేయాలని, మీరు జీవితంలో ఎదగకూడదు అని మీ శత్రువులు పోల్చి ఉంటారు. అందుకోసం మీరు ఏ పని చేస్తున్నా లేదా కొత్త నిర్ణయం తీసుకున్నా ముందుగానే తొందరపడి అందరికీ చెప్పవద్దు. ఎవరు శత్రువులో ఎవరు మిత్రువులో, అంటే ఎవరు మంచివాళ్ళో ఎవరు చెడ్డవాళ్ళో ఈ సమయంలో తేల్చుకోవడం అనేది చాలా కష్టం. ఎందుకంటే శత్రువులు మీ వెనకాలే ఉంటూ పైకి మంచిగా మాట్లాడుతూ మీ వెనక గోతులు తవ్వుతున్నారు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఇక ఈ రాశి వారికి ఏదైనా ఒక్కసారి చెబితే చాలా త్వరగా అర్థమవుతుంది. అంటే చాలా త్వరగా అర్థం చేసుకునే గుణం వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే నైపుణ్యాన్ని, తెలివితేటల్ని, చేతచక్యాన్ని చాలా తెలివిగా కలిగి ఉంటారు.
వీరి మాటలు కూడా చాలా తెలివిగా ఉంటాయి. ఈ రాశి వారిలో కష్టపడే తత్వం చాలా అధికంగా ఉంటుంది. అయితే ఏదైనా పని చెబితే వీరు దాన్ని పూర్తి చేసేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి పట్టుదల కూడా ఎక్కువే. ఎవరైనా నువ్వు ఈ పని చేయలేవు, నీ వల్ల కాదు అని చెబితే దాన్ని ఖచ్చితంగా చేసి చూపిస్తారు. దాన్ని ఖచ్చితంగా వాళ్ళు చేతులతో నెరవేరుస్తారు ఆ పనిని. ఏ పని అయినా సరే ఆ పని నెరవేర్చడం కోసం ఎంత కష్టమైనా పడతారు. అలాగే వీరు ఒక్కసారి ఏదైనా సరే ఏ ప మనిషిని కానీ వస్తువుని కానీ ఏదైనా సరే ఇది నాది అనుకున్నారంటే ఆ మాట మీద నిలబడతారు. దాన్ని సాధించేంత వరకు కూడా పట్టుదలతో దాన్ని సాధించి తీరతారు. ఈ రాశివారు చూడడానికి చాలా అందంగా ఉంటారు. అందమే కాదు, ఎదుటివారిని ఆకర్షించే నైపుణ్యాన్ని కూడా కలిగి ఉంటారు. ఇక కోపం విషయానికి వస్తే వీరికి కోపం చాలా త్వరగా వస్తుంది. వచ్చిన కోపం విడవకపోయినా కూడా ఏదైనా సందేశం మీద వచ్చిన కోపాన్ని త్వరగా వేగంగా స్పందిస్తూ ఉంటారు. అంటే బయట వాళ్ళకి చూడడానికి వీరు కోపంగానే ఉంటారు, కానీ వీరి యొక్క మనసు చాలా సున్నితంగా ఉంటుంది. ఎదుటివారు కష్టంలో ఉన్నారంటే మాత్రం చాలా చలించిపోతారు. లేదా వీరిని ఎవరైనా మోసం చే చేశారు అని తెలిస్తే మాత్రం అస్సలు సహించలేరు. అంతేకాదు, ఈ రాశివారు ఎవరి మీదైనా సరే ఒక అభిప్రాయానికి వచ్చారంటే మాత్రం దాన్ని మార్చటం ఎవరి తరమూ కాదు. అంటే వీరు నా వారు, వీరు నా మేలు కోరుతున్నారు అనుకుంటే మాత్రం జీవితకాలం వారిని స్నేహితులుగా ఉంచుకుంటారు. అలాగే వారు ఒక్కసారి మోసం చేశారు అని తెలిస్తే మాత్రం జీవితకాలం వారితో మాట్లాడడానికి కూడా మళ్ళీ ఇష్టపడరు, వారిని దూరం పెడతారు. ఈ రాశి వారిది కల్మషం లేని మనసు. అందుచేత అందరితో స్నేహపూర్వకంగా మెలగడానికి ఇష్టపడతారు. నలుగురితో స్నేహంగా ఉండాలి అని కోరుకుంటారు. ఈ రాశివారు అనేక రకమైనటువంటి అంశాల్లో ఎదుటివారి చేతిలో మోసపోవడం జరిగింది. అది ఆర్థికంగా కావచ్చు, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కావచ్చు, అనేక రకాలుగా వీరిని అందరూ మోసం చేస్తూ వచ్చారు. కానీ ఎన్ని రకాలుగా మోసపోయినా కూడా వీరు తిరిగి చిరునవ్వుతో అన్ని పనులను పూర్తి చేశారు. అయితే ఇప్పటి వరకు పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా రానున్న రోజుల్లో వీరు అన్నీ కూడా శుభ ఫలితాలు అందుకోబోతున్నారు అని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహమూ లేదు. ఇక ఈ రాశి వారికి రాబోయే తేదీలలో వారి జీవితంలో అద్భుతం జరగబోతుంది. మరి ఆ అద్భుతం ఏంటి, ఈ రాశివారు ఈ సమయంలో ఎలా ప్రవర్తించాలి అనే అంశాలను వివరంగా తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి అంశాలలో ఈ రాశివారు పురోగతిని సాధిస్తారు. అంటే ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. అవివాహితులు ఎవరైతే వివాహం కాకుండా ఇప్పటి వరకు వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి వారికి శుభవార్త వినే సమయం వచ్చేసింది. మీరు కోరుకున్న మంచి సంబంధం కలిసి వస్తుంది. పెద్దలు కుదిర్చిన వివాహం కానీ లేదా ప్రేమ వివాహం కానీ మీరు కోరుకున్న సంబంధం కానీ కలిసి వస్తుంది. వారితో వివాహం జరుగుతుంది. దీని వలన మీరు మానసికంగా ఆనందంగా ఉంటారు. వైవాహిక జీవితంలో ఆనందం, సంతోషం నెలకొంటుంది. ఇక విద్య పరంగా కానీ ఉద్యోగరీత్యా కానీ విదేశీ ప్రయాణం చేయాలి అనుకునేవారు వీరందరికీ అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. నూతన అవకాశాలు కలిసి వస్తాయి. ముఖ్యంగా ఉద్యోగపరంగా మీకు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. విదేశాలలో ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి, అలాగే ఇక్కడ ఉండి ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి, ఇలా వీరందరికీ కూడా ఈ సమయంలో అనుకూలంగా ఉంది. అయితే ఉద్యోగస్తులు తమ స్కిల్స్ని ఉపయోగించుకోవాలి, అంటే ఇంప్రూవ్ చేసుకోవాలి. అలాగే ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే గతంలో కొంతకాలంగా ప్రమోషన్స్ రాక, జీతం పెరగక ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వారి అందరికీ కూడా శుభవార్త వినే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి వారికి సమాజంలో మంచి పేరు, గుర్తింపు ఉన్నవారికి వీరి వారికి వారితో వీరికి మంచి స్నేహం ఏర్పడడం, అలా వారి చేత వీరికి మంచి సపోర్ట్ లభించడం అనేది ఈ సమయంలో మీకు జరుగుతుంది. మీ ఇంట్లో శుభకార్యాన్ని మీ చేతుల మీదుగా నిర్వహించబోతున్నారు. అలాగే నూతన వస్తు వాహనాలని కొనుగోలు చేయాలి అనుకునేవారు ఇదే అనుకూలమైనటువంటి సమయం. నూతన గృహం కట్టుకోవాలి అనుకున్నా లేదా స్థలం కానీ ఇల్లు కానీ కొనాలి అనుకునే వారికి ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది. గతంలో మీ వద్ద ఉన్న డబ్బు వేరొకరికి సాయం చేయడం వలన అవసరమైనటువంటి పనులు ఆపుకోవాల్సి వచ్చింది. ఈ విషయంలో మీరు చాలా బాధపడిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈ సమయంలో మీ కోరిక నెరవేరబోతుంది. అంతేకాదు, ఈ సమయంలో మీరు శుభకార్యకాల నిమిత్తం నూతన వస్త్రాలు కూడా కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో ఎంతో సంతోషంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా కాలాన్ని గడుపుతారు. బంధుమిత్రుల రాకపోకలు అధికమవుతాయి. బంధుమిత్రులతో విందు వినోదాలలో పాల్గొంటారు. మీ యొక్క వైవాహిక జీవితం కూడా ఆనందంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి యొక్క సపోర్ట్ మీకు లభిస్తుంది. ఇది మీ మానసిక ఆనందానికి కారణమవుతుంది. అలాగే ఏదైనా నూతనంగా వ్యాపారం మొదలు పెట్టాలి అన్నా లేదా పెట్టుబడులు పెట్టాలి అన్నా, మీ వ్యాపార విస్తరణ చేయాలన్నా కూడా ఇది మీకు చాలా అనుకూలమైనటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీకు గ్రహాలన్నీ అనుకూలించడం వలన ఈ సమయంలో ఏ విషయమైనా ఆర్థికంగా అయినా, కుటుంబ పరంగా అయినా, లేదా ఉద్యోగ రీత్యా అయినా, వ్యాపార రీత్యా అయినా ప్రతి ఒక్కటి కూడా మీకు కలిసి వచ్చే సమయంగా ఉంటుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి ఫలితాలను మీరు ఈ సమయంలో పొందబోతున్నారు. ముఖ్యంగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త విషయానికి వస్తే గనుక మీరు చేయాలనుకున్న పనిని, మీరు తీసుకునే ముఖ్యమైనటువంటి నిర్ణయాలను ఎవరితో కూడా చెప్పవద్దు. కేవలం మీ శ్రేయోభిలాషులు, మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు, అలాగే మీకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులతో మాత్రమే, మీకు మంచిగా అనిపించిన వారితో మాత్రమే చెప్పుకోండి. ఎందుకంటే ఎవరు శత్రువులో ఎవరు మిత్రువులో తెలియని సమయంలో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అంటే శత్రువులు కనుక మీ కార్యాచరణ అంటే మీరు ఏం చేయబోతున్నారు అనేటటువంటి విషయాన్ని తెలుసుకున్నారంటే ఖచ్చితంగా వారు మిమ్మల్ని కిందికి లాగడానికి ప్రయత్నిస్తారు. శత్రువులు అనేక రకాలుగా ప్రయత్నాలు చేసి మీ పనిని చెడగొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అందుకోసం ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి.
అయితే ఈ రాశి వారు ఈ సమయంలో చేసుకోవాల్సిన దేవతారాధన అలాగే పరిహారాల గురించి చూసుకున్నట్లయితే ఈ సమయంలో మీరు గణపతిని ఎక్కువగా ఆరాధించాలి. గణపతి యొక్క స్తోత్రం మీరు చదువుకోండి. చదవడానికి వీలు కాని కాని వారు కనీసం వినడానికి ప్రయత్నం చేయండి. మీకు సమయం దొరికినప్పుడల్లా ఓం గం గణపతి అయిన మహా అని మంత్రాన్ని చదువుకోండి. ఇలా చేయడం వలన మీరు శత్రువులపైన విజయం సాధిస్తారు. అంతేకాకుండా మీరు చేపట్టిన ప్రతి పని కూడా ఏ విఘ్నాలు లేకుండా విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివుడి దర్శనం చేసుకొని బిల్వదళాలను సమర్పించి అభిషేకం చేయించుకోండి. ఇలా చేయడం వలన మీకున్న చిన్న చిన్న అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. అంతేకాదు కుటుంబంలో ఎటువంటి అభాండాలు గొడవలు లేకుండా సంతోషంగా ఉంటారు కదండి. ఈ రాశివారు ఈ సమయంలో అంటే ఏప్రిల్ ఇరవై ఐదు శుక్రవారం ఏం జరగబోతుంది అనే విషయాల గురించి వృషభ రాశి వారు ఈ సమయంలో ఎటువంటి నాలుగు శుభవార్తలు వినబోతున్నారు, ఈ సమయంలో మీరు చేసుకోవాల్సినటువంటి దేవతారాధన పరిహారాల గురించి అన్నీ తెలుసుకున్నారు కదండి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈ వీడియో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల మాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. Thank you for watching.